అల్లాహ్ తబారకు తాలా ఖురానే మజీద్ సూరయ బకరాలో ఈ విషయాన్ని సెలవిచ్చాడు. యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్ కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ విశ్వాసులారా, మీ మీద ఉపవాసాలు విధిగా చేయబడ్డాయి. ఎలాగైతే గడిచిన జాతుల వారిపై కూడా ఉపవాసాలు విధి చేయబడ్డాయో, దీనివల్ల మీలో భయభక్తులు జనించే అవకాశం ఉన్నది అన్నాడు. అంటే ఉపవాసాలు ఏవైతే అల్లా మనకు విధి చేశాడో, గడిచిన జాతి వారికి కూడా అల్లా విధి చేశాడో, దీనికి గల ముఖ్యమైన కారణం అల్లా ఇక్కడ సెలవిచ్చాడు. ఏమని అంటే, మీలో భయభీతులు జనించాలి అని. ఉపవాసం ఉన్నప్పుడు మనిషిలో అల్లా యొక్క భయము వస్తుందా లేదా, మనిషిలో అల్లా యొక్క భీతి కలుగుతుందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే, ఒక వ్యక్తి ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో అడిగారు, యా రసూలల్లా సల్లల్లాహు అలైహి వసల్లం, మల్ ఈమాన్, విశ్వాసం అంటే ఏమిటి? అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఇదా సర్రత్క హసనతుక వసాఅత్క సయ్యిఅతుక ఫఅంత ముఅమిన్. నీ హృదయంలో మంచి పనులు చేస్తే సంతోషం కలగాలి, నీ ద్వారా చెడ్డ పని జరిగినప్పుడు నీ హృదయంలో బాధ కలగాలి, అలా కలిగితే నీవు విశ్వాసివి అని తెలుసుకో అన్నారు. ఇప్పుడు ఉపవాసంలో ఉండి మనిషికి ఉపవాసం వల్ల సంతోషం కలిగితే అల్హమ్దులిల్లా మనలో విశ్వాసము పెరుగుతుంది, అల్లా యొక్క భయభీతులు పెరుగుతున్నట్టు లెక్క. ఒకవేళ ఉపవాసం ఉన్నప్పుడు బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది, కష్టంగా అనిపిస్తుంది అంటే మనలో అల్లా యొక్క భయము పెరగడం లేదు, మనలో అల్లా యొక్క భీతి పెరగడం లేదు, తగ్గిపోతుంది అని లెక్క. బాధాకరమైన విషయం ఏమిటంటే, ఈ నెలలో ఏవైతే ఉపవాసాలు వచ్చాయో కాస్త ఎండల్లో వచ్చాయండి, అంతే, ఇంకా మొదలైపోయింది. అయ్యబాబోయ్ ఎండలు, అయ్యబాబోయ్ ఎలా ఉండాలి, అయ్యబాబోయ్ ఏం చేయాలి, అయ్యబాబోయ్ అయ్యబాబోయ్ అయ్యబాబోయ్, అల్లా క్షమించుగాక, అల్లా క్షమించుగాక. అల్లా ఖురానే మజీదులో అన్నాడు, ఏమని సెలవిచ్చాడు? వ మయ్యతవక్కలు అలల్లాహి ఫహువ హస్బుహు. ఎవరైతే అల్లా మీద నమ్మకం పెట్టుకుంటారో వారి కొరకు అల్లాయే సరిపోతాడు అని అల్లా ఖురాన్లో సెలవిచ్చాడు. మనం పూర్తిగా అల్లాపై నమ్మకం పెట్టి, ఏ అల్లా, ఎండ వల్ల నా ఉపవాసానికి భంగము రాదు, నీవు తలుచుకుంటే ఆ ఎండని నీవు చల్లగా మార్చేయగలవు. ఎలాగైతే ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారిని అగ్నిలో వేసినప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారు నీ మీద పరిపూర్ణమైన నమ్మకం పెట్టారు, నీ మీద పరిపూర్ణమైన విశ్వాసం పెట్టారు. వారికి ఆ నమ్మకం ఉంది కాబట్టి నీవు అగ్నితో అన్నావు, ఖుల్నా ఖుల్నా యా నారు కూని బరదం వసలామన్ అలా ఇబ్రాహీం. అల్లా అల్లా ఏమన్నాడు? ఓ అగ్ని, నీవు నా యొక్క ప్రవక్త ఇబ్రాహీం కోసం చల్లగా శాంతిగా మారిపో అన్నాడు. సోదరులారా, ఉపవాసం ఎండ పెరిగిపోతుంది అని, ఉపవాసం ఎండాకాలంలో వచ్చిందని అయ్యిబాబోయ్ అయ్యిబాబోయ్ అనడం కంటే కేవలం అల్లా మీద నమ్మకం పెట్టుకొని, కేవలం అల్లా మీద భారం పెట్టి, ఏ అల్లా, నీవు ఇబ్రాహీం అలైహిస్సలాం కోసం అగ్నిని చల్లగా శాంతిగా మార్చిన వాడవు. ఏ అల్లా, ఈ యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్మత్ మేము, ఆ ప్రవక్త గారి యొక్క అనుసర సమాజం మేము. ఏ అల్లా, మా కోసం ఉపవాసం కాలంలో ఎండని చల్లగా చేసేయల్లా, వాతావరణంని చల్లగా శాంతిగా మార్చేయల్లా అంటే ఏ అల్లా అయితే ఇబ్రాహీం అలైహిస్సలాం కోసం అగ్నిని చల్లగా శాంతిగా మార్చాడో ఆ అల్లా మన కోసం మార్చాడా? అల్లా ఖురానే మజీద్లో సెలవిచ్చాడు, ఖుల్ మా యఅబవు బికుం రబ్బి లౌలా దుఆవుకుం. ఏ అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు నా దాసులతో చెప్పండి, ఎప్పటి వరకైతే వారు నన్ను వేడుకోరో, అడగరో, అర్థించరో వారికి నేను ఎలాంటి సహాయం కూడా చెయ్యను అన్నాడు అల్లా ఖురాన్లో. దానికోసమే ఎండాకాలంలో ఉపవాసాలు ఎలా ఉపవాసాలు ఎలా అనడం కంటే ఉపవాసాలు ఉండే శక్తిని ప్రసాదించల్లా, వాతావరణాన్ని చల్లగా మార్చల్లా అని చెప్పి అల్లాతో దువా చేద్దాం ఇన్షా అల్లా. అప్పుడు అల్లా తబారకు తాలా మనకి ఉపవాసం ఉండే శక్తిని ప్రసాదిస్తాడు, మన కోసం ఈ యొక్క వాతావరణాన్ని చల్లగా శాంతిగా కూడా మారుస్తాడు. అల్లా చేతుల్లో ఉన్నదండి ఈ వాతావరణం అంతా కూడా. మనమే అంటాము కదా, ఏది జరిగినా అల్లాతోటి అవుతుందండి, ఏది చేసినా అల్లాతోటే చేస్తాడండి, లాభం ఇచ్చేవాడు అల్లా, నష్టం ఇచ్చేవాడు అల్లా, ఆరోగ్యం ఇచ్చేవాడు అల్లా, అనారోగ్యం ఇచ్చేవాడు అల్లా, గౌరవం ఇచ్చేవాడు అల్లా, అగౌరవం ఇచ్చేవాడు అల్లా, మేలు చేసేవాడు అల్లా, కీడు చేసేవాడు అల్లా అని చెప్పి. మరి అలాంటప్పుడు ఎండని వేడిని తీసేసి అల్లా చల్లగా చేయలేడా? శాంతిగా మార్చలేడా? దానికోసమే సోదరులారా, మనమందరి ముందు చెప్పుకొని ఎండలు ఎరగదీసేస్తున్నాయి, ఎండల్లో ఎలా ఉండాలో ఏంటో అని అనడం కంటే ప్రతి ఒక్కరం కూడా దువా చేద్దాం అల్లాతోటి, అల్లా మా అందరి కోసం ప్రప ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం కూడా ఉపవాసాన్ని ఉండడం కోసం నీవు వాతావరణాన్ని అనుకూలంగా మార్చల్లా అని చెప్పి అల్లాతో దువా చేద్దాం. అల్లా మన దువాలు వినేవాడు, అల్లాహ్ మన మొరలు ఆలకించేవాడు.